ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ రెండు వందల అరవై మూడవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు మరియు వారి కుమారుడు గణనాథునకు నమస్కరించి ప్రార్థన చేసి ఈ మహాపురాణముల గురించి వర్ణించను అని మనం తెలుసుకుంటున్నాం. ఒకానొకనాటి సమయమున నైమిషారణ్యమునందు నివసిస్తూ ఉండేటటువంటి ఆ శౌనకాది మహామునులు అందరూ కూడా సూత మహర్షుల వారిని శివతత్వ స్వరూపము యొక్క వివరణ మరియు ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క దివ్యమంగళ చరిత్రల గురించి ప్రశ్నించగా అంత సూతుల వారు బ్రహ్మనాథ సంవాద రూపమైనటువంటి ఈ శ్రీ శివ మహాపురాణమును ఏ విధముగా తెలిపినాడు అనేటువంటి ఆ విషయములను యథాతథంగా మనము ప్రతినిత్యము కూడా ఆ పార్వతీ పరమేశ్వరుడు విశ్వ జననీ జనకుల యొక్క అనుగ్రహం చేత తెలుసుకోగలుగుతున్నాం. మనం ఇంతకు ముందు త్రిపురాసుర సంహారమునకు ఆ శివ మహాదేవుడు బయలుదేరాడని ఆ సనత్ కుమార్ ముని వ్యాసుల వారికి తెలియజేస్తున్నారు. దానిలో భాగంగా ఈ రోజు మరలా వ్యాసుల వారికి సనత్ కుమారుని చెబుతున్నారు, ఓ మునీంద్ర అని తెలియజేస్తున్నారు. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ అనే విధంగా ప్రార్థన చేసి మనము ఆ విషయాలని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ రెండు వందల అరవై మూడవ రోజున ఈ యొక్క శ్రీ శివ మహాపురాణంలో ఆ సనత్ కుమారుని వ్యాస మునీంద్రునికి తెలియజేస్తున్నారు. ఆ విధంగా శివుడు ధనుష్యులకు అల్లుత్రాలను సంధించాడు. దాని మీద పూజ్యమైనటువంటి పాశుపత అస్త్రాన్ని అనేటువంటి పేరు కలిగినటువంటి బాణాన్ని అనుసంధానం చేశాడు ఆ దేవదేవుడు. అలా అనుసంధానం చేసినటువంటి ఆ బాణాన్ని త్రిపురుల మీద ప్రయోగింపడానికి ఆలోచిస్తున్నాడు శంకర భగవానుడు. అలా శంకరుడు తన అద్భుత ధనుస్సుని ఎక్కుపెట్టేటప్పుడు అభిజిత లగ్నం కొనసాగుతూ ఉన్నది. అంటే మధ్యాహ్న కాలంలో ఉండేటువంటి దాన్ని మనం అభిజిత్ లగ్నము అంటాం. కరెక్ట్గా పన్నెండు గంటలకు ఉండేటువంటిది అభిజిత్ లగ్నం. ఆ అభిజిత్ లగ్నం కొనసాగుతూ ఉన్నది. ఆ స్వామి ధనుష్టంకారం చేసి దుస్సహమైనటువంటి శివానాదాన్ని చేశాడు.
తన నామమును ప్రకటించాడు. ఎలుగెత్తి ఆ మహాసురుని యుద్ధానికి రమ్మని సవాలు చేశాడు ఆ దేవదేవుడు. అప్పుడు ఆ ప్రభువు కోటి సూర్య ప్రభావ సమానమైనటువంటి ఆ భీకరమైనటువంటి ఆ దివ్యాస్త్రమును వారి మీద ప్రయోగించాడు. దాని యొక్క మొన ఏ విధంగా ఉన్నది అంటే అగ్నిదేవునిచే ప్రతిష్ఠితమై ఉన్నది. అది విశేషంగా పాపనాశకమైనటువంటి విష్ణుమయమై ఉన్నది. మహత్తరమై నిప్పులు గ్రక్కుచూ శీఘ్ర గమనం కలిగినటువంటి ఆ దివ్యబాణము ఆ త్రిపుర నివాసులు దైత్యులను దగ్ధమర్చింది. దాని తరువాత ఆ మూడు పురములు కూడా భస్మమయ్యాయి. ఒకేసారి అవి నాలుగు సముద్రాల వేలావలమైనటువంటి పృథివీ మీద పడిపోయాయి. ఈ యొక్క చతుస్సముద్ర వేళావలయితమైనటువంటి పృథివీ మీద ఆ పాశుపతాస్త్రము ఆ త్రిపురాన్ని సంహరించింది, భస్మం చేసింది. తిరిగి ఈ పృథివీ మీద అంటే భూమి మీద పడిపోయింది. అప్పుడు ఆ శివ భగవాని యొక్క పూజ అతిక్రమించినటువంటి కారణం చేత వందల కొలది దైత్యులు ఆ బాణం నుండి వెలువడినటువంటి మంటల్లో కాలిపోయారు. ఆర్తనాదాలు, ఆహాకారాలు ఎంతో భీకరంగా వ్యాపించాయి. సోదరులతో సహా తారకాక్షుడు కాలిపోతూనే ఉన్నాడు. అప్పుడు అతడు తన స్వామి భక్తవత్సలుడు భగవంతుడైనటువంటి ఆ శంకర భగవానుణ్ణి ఆర్తితో ప్రార్థన చేశాడు, స్మరించాడు. మనస్సులో మహాదేవుని దర్శించి పరమ భక్తితో అనేక విధాలుగా విలపిస్తూ ఆ ప్రభువుతో ఈ విధంగా అంటున్నాడు. తారకాక్షుడు ఏ విధంగా విన్నవించుకుంటున్నాడు అంటే, ఓ భవా శంకర, మీరు మా ఎడల ప్రసన్నులయ్యారని మాకు తెలిసింది. ఇది సత్యము. దీని ప్రభావం చేత సోదరులతో సహా మమ్మ మీరు ఎప్పుడు కూడా దగ్ధం చేసే దగ్ధం చేస్తారు. హే భగవాన్, దేవతలకు అసురులకు నువ్వు లభించినటువంటి ఈ పరమ దుర్లభమైనటువంటి మీ చేతులతో మరణించేటువంటి సౌభాగ్యం మాకు ప్రాప్తించిందయ్యా. మేము ఎచ్చట ఎట్లు జన్మించినా అతడు మా బుద్ధి నిరంతరము కూడా మీ భక్తి భావన ఎందే మాకు లగ్నం కావాలి. ఓ మునీంద్ర, వ్యాస భగవాను చెబుతున్నారు సనత్కుమారులు వారు అని ఆ దైత్యులు విలపిస్తూ ఉండగానే శివుని యొక్క ఆజ్ఞతో అగ్ని వారిని అందరినీ కూడా దహించి భస్మమును రాశిగా చేసింది. ఓ వ్యాస మహర్షి, ఇంకా కూడా అతను మిగిలినటువంటి వృద్ధులు బాలులైనటువంటి దైత్యులు కాలి బూడిదయ్యారయ్యా.
కల్పాంతమనందు జగత్తంతా కూడా భస్మం ఏ విధంగా అవుతుందో అలా భస్మమగినట్లు ఆ పురమనందు ఉండేటువంటి యావత్తు స్త్రీ పురుషులందరూ కూడా అదే విధంగా కాలి బూడిదయ్యారు. అప్పుడు ఆ భయంకర అగ్ని జ్వాలల చేత కాలకుండ స్థావర జంగమం ఏమీ కూడా బయటపడలేదు. కానీ ఆ అసురుల యొక్క విశ్వకర్మ అవినాశకమయుడు ఒక్కడు మాత్రం రక్షించబడ్డాడు. అతడు ఎన్నడూ కూడా దేవ విరోధి కాడు. శంభుని యొక్క తేజస్సుచే సంరక్ష సంరక్షితుడయ్యాడు. సద్భక్తుడు ఆపదలు వచ్చినప్పుడు ఆ మహేశ్వరుని శరణు ఉంటాడు. దైత్యులు గాని మరి ఏ ఇతర ప్రాణులు గాని భావాభావములు కృతాకృతములు ప్రాప్తించినప్పుడు వినాశకరమైనటువంటి పతనము చెందినటువంటి వారు ఆ వినాశనము నుండి రక్షింపబడతారు. కనుక సత్పురుషులు అత్యంత సంభావిత ఉత్తమ కర్మలను చేయడం చేత ఆ ఎటువంటి ఆపద నుంచైనా కూడా తప్పించుకుంటారు అని ఈ ఘట్టము చెప్పగానే చెబుతోంది. కాబట్టి ఈ శ్రీ శివ మహాపురాణం ద్వారా సత్పురుషులు ఎప్పుడూ కూడా లభించినటువంటి ప్రాప్తించినటువంటి ఆ శివ సంకల్పం ద్వారా మనకు సంభవించినటువంటి ఉత్తమమైనటువంటి కర్మలని ఆచరించడానికి మాత్రమే మనం ప్రయత్నం చేయాలి. నిందిత కర్మలు చేయడం చేత ప్రాణులు ఎప్పుడూ కూడా నశిస్తారు. కనుక గర్హిత కర్మలను పొరపాటునైనా కూడా చేయరాదు. అంటే ఏమిటి? తస్మాత్ యత్న సుసంభావ్య సద్భిః కర్త కర్తవ్య ఏవ హి గ్రహణాత్ క్షీయతే లోకో న తత్కర్మ సమాచరేత్. ఈ గర్హితమైనటువంటి కర్మలను, నిషిద్ధమైనటువంటి కర్మలను ఏ నరుడు కూడా ఎవరు కూడా పొరపాటునైనా కూడా చేయరాదు, వాటిని విసర్జించాలి. ఆ సమయమున శివ పూజా తత్పరులైనటువంటి దైత్యుల యొక్క బంధువులు బాంధవులు అందరూ కూడా రెండవ జన్మలో గణములకు ఆధిపత్యులయ్యారు. అది శివ పూజ ప్రభావం. ఎవరైనా శివ పూజ చేశారు అంటే వారికి ఎప్పటికైనా ఎన్నటికైనా ఆ శంకర భగవానుడు ఆ ఉత్తమమైనటువంటి కర్మలను ఆచరించడం చేత తప్పగా సద్యోఫలాన్ని ప్రాప్తింపజేస్తాడు అని ఈ శ్రీ శివ మహాపురాణం ద్వారా మనకి తెలియబడుతోంది. అందువలన కలియుగంలో ప్రతి మానవుడు కూడా కలిపురుషుని యొక్క దుష్ప్రభావము చేత, కలి ఆవహించడం చేత మన మనస్సులన్నీ కూడా దుష్కర్మలై ఉండి లగ్నమై ఉంటాయి. కానీ మనము నిత్యము కూడా మనస్సులో ఓం నమః శివాయ అనేటువంటి మహామంత్రమును కానీ, ఇంతకుముందు శ్రీ శివ మహాపురాణములో తెలిపినటువంటి ఓం నమః శివాయ శుభం శుభం కురు కురు శివాయ నమః ఓం అనేటువంటి మంత్రాన్ని కానీ సదా జపము నిరంతరము విడవకుండా ఎవరైతే ఆ శివుని యందే మనస్సును లగ్నము చేసి సదా జపం చేస్తారో వారికి ఆ పార్వతీ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలగడమే కాదు, వారికి ఉత్తమమైనటువంటి సంస్కారము సంస్కారము కలిగేటువంటి జన్మలు ప్రాప్తిస్తాయి. ఇహంలో వారికి ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యము, భోగభాగ్యములు తప్పకుండా కలుగుతాయి అని మనమందరము కూడా తెలుసుకోవాలి. అంచేత ప్రయత్నం చేత మనము ఆ పంచాక్షరి మహామంత్రమును లేదా పైన తెలిపినటువంటి మంత్రమును లేదా శివ పూజాపరమైనటువంటి ఏ పూజా విధమునైనా కూడా మనము ఆ సత్కర్మలను ఆచరించాలి అని మరొక్కసారి తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానంద రూపాయ శాశ్వతాయ పరమాత్మనే వటవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే సిద్ధమంగళ మంగళం సిద్ధమంగళ మంగళం సిద్ధమంగళ మంగళం సిద్ధమంగళ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.